హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ are bust చాలా తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఫస్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా వచ్చినప్పుడు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపుకి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. షోల్డర్స్ అంటే ఈ క్లాత్ కొంచెం అటు ఇటు మూవ్ అయిపోతూ ఉంది. షోల్డర్స్ మరీ బ్రాడ్గా ప్లేస్ చేయకూడదు. షోల్డర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకుని చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి చెస్ట్ లూజ్ చాలా ఎక్కువ ఉంది, కానీ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఏమో తక్కువ అన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచెస్, అంటే బ్లౌజ్ ఏమో మీడియం సైజ్ బ్లౌజ్, బస్ట్ ఏమో చాలా తక్కువ అనమాట. ఫస్ట్ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా అంటే రాంగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకుని బ్యాక్ సైడ్ మాత్రమే ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర జాయింట్ స్టిచ్ ఉంది కదా, ఖర్చుని వదిలేసి చంక క్రింది వైపున స్టిచ్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకో. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుము లూజ్ని అలాగే బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకోవాలి. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, నడుము లూజ్ని హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నాయి అని అంటే మనం ఇలా టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఈ ఎర్రర్స్ అన్నీ పోతాయన్నమాట. ఇక్కడ నడుము లూజ్ ముప్పైన్నర ఇంచెస్, నాలుగో భాగం తీసుకోవాలి. కరెక్ట్గా పదిహేను పావు ఇంచెస్ ఉంది. డబల్ ఫోల్డింగ్ మీద కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఉందన్నమాట. నేనైతే ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నడుము లూజ్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసి మాత్రం కట్ చేయకూడదు. ఇలా టేప్ని ప్లేస్ చేసుకొని కట్ చేస్తేనే మనకి ఈ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే అవన్నీ కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పొడవు కరెక్ట్గా పద్నాలుగున్నర ఇంచెస్ ఉంది. ఇలా మెజర్మెంట్స్ని టేప్తో తీసుకొని నెక్స్ట్ ఈ టేప్ కొలతలు తీసుకున్నాం కదా, ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఎక్స్ట్రాగా క్లాత్ ఏదన్నా ఉంటే నీట్గా ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిహేనున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ పొడవుని కరెక్ట్గా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసాము అంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ మనకి చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచెస్, కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున నడుము లూజ్ ఏడున్నర ఇంచెస్ కదా, ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే టిప్స్ అనేది మీకు చాలా యూజ్ అవుతాయి. ఇలా ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఆరు ఇంచెస్ కదా, ముప్పై ఆరు ఇంచెస్ కాబట్టి మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే షోల్డర్ బాగా బ్రాడ్గా ఉంటే ఐదున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఒకవేళ దిగు భుజాలు ప్రాబ్లం ఉందనుకోండి ఐదు పావు ఇంచెస్ ఇవ్వాలి. షోల్డర్ బ్రాడ్ని బట్టి మనం ఈ ఫుల్ షోల్డర్ని చేంజ్ చేసేయాలి. ఇక్కడ రెండు పావు ఇంచెస్ షోల్డర్ స్ట్రిప్ ఉంది. కరెక్ట్గా ఖర్చుని వదిలేసి రెండు పావు ఇంచెస్కి షోల్డర్ స్ట్రిప్ని మార్క్ చేసుకుని నా వైపు ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను, మెడ పీసు లేదా నెక్ లైన్ని స్టిచ్ చేయడం కోసం. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున ఖర్చుని వదిలేసి కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు రెండు పావు ఇంచెస్ ఉంది. క్రింది వైపును కూడా రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా నీట్గా బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. పై వైపున నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ అలానే క్రింది వైపును కూడా మార్క్ చేసుకోవాలి. మీకు బ్రాడ్ కావాలంటే బ్రాడ్ ఇవ్వాలి. ఒకవేళ కస్టమర్ బ్రాడ్ ఇవ్వద్దు అంటే బ్రాడ్ ఇవ్వకూడదు అనమాట. వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా నెక్ డీప్ని కానీ బ్రాడ్ని కానీ ఇవ్వాలి. ఇక్కడ ఒక పావించి మాత్రమే క్రింది వైపున బ్రాడ్ ఇస్తున్నాను. ఈ బ్రాడ్ అంతా కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు. బ్రాడ్ కావాలి అంటేనే ఇవ్వాలి. ఇలా ఒక పావించి కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో క్రింది వైపున బ్రాడ్ ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్కి ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్ అనేది ఉండాలి. కరెక్ట్గా ఇలా కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి లైన్ని డ్రా చేసుకొని ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. పై వైపున ఖర్చును వదిలేసి ఆర్మ్ హోల్ లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి.
కరెక్ట్గా మనకి ఎనిమిదిన్నర ఇంచెస్ రావాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అవ్వలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయ్యేలా ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఎనిమిది ఇంచెస్ వచ్చింది. ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది ఇంచెస్ వచ్చింది అని అంటే చంక దగ్గర పట్టినట్టు వచ్చేస్తుంది అనమాట. మనకి ఎనిమిదిన్నర ఇంచెస్ రావాలి కదా, అందువల్ల ఆర్మ్ హోల్ డౌన్ని ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుని సేమ్ ప్రొసీజర్ అనమాట. క్రింది వైపున మనకి డౌన్కి మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్కి టచ్ అయ్యేలా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని మళ్ళీ డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ రావాలి కదా, సేమ్ అదే విధంగా క్రింది వైపున కర్వ్ షేప్ని ఇలా చెక్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్ వస్తే ఓకే, రాలేదు అంటే మనం మళ్ళీ క్రిందికి కానీ పైకి కానీ అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఆ విధంగా కట్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయింది ఫ్రెండ్స్. మీకు దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. పై వైపున ఖర్చును వదిలేసి ఈ ఆర్మ్ హోల్ లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా, ఇలా రావాలి. నాకు పై వైపున లైన్ వచ్చేసి ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఎనిమిది ఇంచెసే కదా అని మీరు కట్ చేశారు అంటే ఖచ్చితంగా చంక దగ్గర టైట్గా పట్టినట్టు వచ్చేస్తుంది అనమాట, ఒక లైన్ లాగా ఫ్రంట్ సైడ్ అయితే. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ ఆర్మ్ హోల్ లూజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేలా కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి చంక క్రింది వైపుకి ఒక లైన్ లాగా టైట్గా పట్టినట్టు వస్తుంది అని. ఎందుకంటే మీకు ఇలా ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. మీరు సపోజ్ ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచెస్ రావాలి కదా, ఎనిమిది ఇంచెస్కి ఒకవేళ మీరు కట్ చేసుకున్నారు అంటే చంక దగ్గర టైట్గా పట్టేస్తుంది అనమాట. అలా పట్టినప్పుడు ఏమవుతుంది, ఒక లైన్ లాగా టైట్గా వచ్చేస్తుంది అనమాట చంక క్రింది వైపు నుంచి. కాబట్టి ఆర్మ్ హోల్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడ డాట్ని మార్క్ చేస్తాం కదా బ్యాక్ సైడ్, ఈ డాట్ దగ్గర కరెక్ట్గా మనకి డాట్ ఎక్కడికైతే మార్క్ చేస్తామో అక్కడి నుంచి క్రింది వైపున ముప్పావు ఇంచు వరకు ఇలా క్రాస్గా కట్ చేసేయాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ చాలా తక్కువ కదా, బ్లౌజ్ అనేది క్రిందికి దిగిపోయినట్టుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. అందువల్ల చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ముప్పావు ఇంచు వరకు కట్ చేయాలి. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో కట్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక నెక్స్ట్ సెకండ్ సైడ్ మన మెథడ్లో హ్యాండ్స్ పార్ట్ని కట్ చేస్తాం కదా, ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకునేలా ఇలా క్లాత్ని అయితే ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసి రెండు వైపులా మాత్రం జాయింట్ లేకుండా సెకండ్ సైడ్ రెండు లేయర్స్ ఉన్నాయి కదా, అటువైపు జాయింట్ వేసుకునేలా కట్ చేస్తున్నాను. క్రింది వైపున అన్ని లేయర్స్ ఈక్వల్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకుని కట్ చేసుకున్నాను. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు సరిపోతుంది.
హ్యాండ్ పొడవు కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ ఉంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడ నుంచి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ ఉంది. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని మనం హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, సేమ్ మార్కింగ్ని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఒక లైన్ని మార్క్ చేసుకోవాలి. ఇది ఖర్చు అనమాట క్రింది వైపున. నెక్స్ట్ హ్యాండ్ పొడవుని ఈ ఖర్చు పై వైపు నుంచి తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా పది ఇంచెస్ ఉందన్నమాట ఖర్చుతో సహా. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా పై వైపున మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మీడియం సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల మూడున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇలా డౌన్ని కరెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలి ఇవన్నీ నేను చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, లేదా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కరువుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా రావాలన్నమాట. షేప్ అనేది పై వైపున ఈ కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా రావాలి. బిగినర్స్కి ఈ కర్వ్ షేప్ని కరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ అలాగే హ్యాండ్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని అలాగే ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి లెగ్ కర్వ్డ్ స్కేల్తో. నెక్స్ట్ ఇలా మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, కర్వ్డ్ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా నీట్గా కలుపుకోవాలి. బిగినర్స్కి ఈ కర్వ్ షేప్ని నీట్గా డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్తో చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ పాయింట్స్ అనేది చాలా ఇంపార్టెంట్, మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ టక్స్ పాయింట్స్ని మార్క్ చేసేటప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కర్వు షేప్ ఉంటుంది కదా, కర్వుకి సాగే గుణం ఉంటుంది అనమాట. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక ఇంచు క్రిందికి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి పైకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లో హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా బిగినర్స్ డ్రా చేయలేరు కదా, అలాంటప్పుడు ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కరెక్ట్గా నేను మార్కింగ్ ఇచ్చాను కదా ఒక ఇంచుకి, అక్కడ నుంచి మిడిల్లోకి టచ్ అయ్యేలా, మిడిల్లోంచి ఇక్కడ ఒక ఇంచుకి మార్కింగ్ ఇచ్చాను కదా అక్కడికి టచ్ అయ్యేలా ఇలా లోతుని కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఈ లోతు షేప్ని చూసారా, పై వైపున క్రింది వైపున సన్నగా ఉండాలి, మిడిల్లో కరెక్ట్గా హాఫ్ ఇంచ్ రావాలి.
ఇలా షేప్ వచ్చింది అని అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ అనేది రాదనమాట. ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్గా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చుట్టూ డ్రా చేసేసుకోవాలి. చూసారా, ఇలా చుట్టూ డ్రా చేసుకొని టక్స్ పాయింట్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ మార్కింగ్స్ అన్నీ నీట్గా ఇలా నోట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ లేదా బస్ట్ అనేది చాలా తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని అలాగే shapebelt చాలా పెద్దదిగా వస్తుంది. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కదా, shapebelt చాలా పెద్దదిగా వస్తుంది. అలాంటప్పుడు shapebelt అనేది చిన్నదిగా రావాలి, ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ ఇవ్వాలి. ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన మెథడ్లో క్రింది వైపున రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ చంక దగ్గర మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. లోతు కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి తీసుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజ్ కదా, పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ముప్పావు ఇంచ్ వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా హాఫ్ ఇంచ్ లోతు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం పైకి వెళ్తుంది. ఎందుకంటే shapebelt మరీ పెద్దదిగా ఇచ్చేస్తే పొట్ట మీదికి shapebelt వెళ్ళిపోతుంది కదా. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కరెక్ట్గా ఆరు ఇంచెస్ ఉంది. అలాగే ఈ మెజర్మెంట్ బ్లౌజ్లో shapebelt గమనించారా, ఇలా క్రాస్గా లేదు, స్ట్రైట్గా ఉంది. అలా ఉంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. ఇవన్నీ మనం నోట్ చేసుకోవాలి. చూసారా, మెజర్మెంట్ బ్లౌజ్లో ఇలా డిఫెక్ట్స్ ఉన్నాయి, ఇవి మనం కరెక్ట్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చింది కదా, ఆ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేసేద్దాంలే అని మాత్రం అనుకోవద్దు. మెజర్మెంట్ బ్లౌజ్లో ఏదో ఒక దగ్గర డిఫెక్ట్స్ అయితే ఉంటాయి. ఆ డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేయడమే అసలు టాస్క్ అన్నమాట. ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, టేప్తో కాకుండా ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ చెప్పండి అని. మీరు అలా కట్ చేయడం నేర్చుకున్నారు అంటే మీరు టైలరింగ్లో ఎప్పటికీ ఎదగలేరు. అసలు బ్లౌజ్లో మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇవ్వగానే మనం దాని గురించి చూడాలి, అసలు దీంట్లో ఎన్ని తప్పులు ఉన్నాయి, ఇవన్నీ మనం ఎక్కడ కరెక్ట్ చేయాలి, ఇలా ఆలోచించాలి. అంతేకాని మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని ఆ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేస్తే ఆ బ్లౌజ్లో ఉన్న డిఫెక్ట్స్తోనే మీరు ఎన్ని బ్లౌజులు కుట్టినా కూడా, ఎన్ని బ్లౌజులు కట్ చేసినా కూడా అలానే వస్తాయి బ్లౌజులు. కానీ మనకి ఎలాంటి బ్లౌజ్ వచ్చినా మన మెథడ్లోనే బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే ఎక్కడ కుదరని బ్లౌజెస్ కూడా మన దగ్గర కుదురుతాయి. అర్థమైందా friends? Front part neck deep ఆరు ఇంచెస్ ఉంది, కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మీకు బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వచ్చు, బ్రాడ్ వద్దు అంటే బ్రాడ్ ఇవ్వకూడదు అనమాట. ఇలా నేను రెండు మార్కింగ్స్ ఇచ్చాను.
Front part neck deep ఆరు ఇంచెస్ రావాలి. పై వైపున ఖర్చు కోసం పావు ఇంచ్ ఇచ్చాను. అంటే మెడ పీస్ని స్టిచ్ చేశాక front part నెక్ డీప్ కరెక్ట్గా ఆరు ఇంచెస్కి రెడీ అవుతుంది. నెక్స్ట్ front part పొడవుని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా పన్నెండు ముప్పావు ఇంచెస్ ఉంది front part పొడవు. ఓకేనా? కరెక్ట్గా పై వైపున ఖర్చును వదిలేసి పన్నెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బై మిస్టేక్ పన్నెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను, మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ మనకి డాట్ ఉంది కదా, ఈ డాట్ క్రింది వైపున ఖర్చుతో సహా మార్కింగ్ తీసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా ఖర్చుతో సహా మార్కింగ్ తీసుకుంటే పన్నెండు ముప్పావు ఇంచెస్ ఉంది. ఇలా ఖర్చుతో సహా తీసుకోవాలన్నమాట మార్కింగ్. నేను ఫస్ట్ మార్కింగ్ చేసేటప్పుడు ఖర్చును వదిలేసి తీసుకున్నాను. కరెక్ట్గా పన్నెండు ముప్పావు ఇంచెస్ ఉంది. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి పన్నెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి ఎక్కడ దాకా అయితే shapebelt స్టిచ్ వస్తుందో అక్కడికి మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఇక్కడ పన్నెండు ముప్పావు ఇంచెస్కి మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి ఇక్కడ front part క్లాత్ కూడా తగ్గిపోయింది, గమనించారా? shapebelt ఏమో చాలా పెద్దదిగా వస్తుంది. shapebelt ఇలా పెద్దదిగా వస్తే ఇలా పెద్దదిగా తీసుకోకూడదు, షేప్ బెల్ట్ని కొంచెం తగ్గించాలి. ఇక్కడ నాలుగు ఇంచెస్కి ఫ్రంట్ సైడ్ మార్కింగ్ చేసుకొని చెస్ట్ తక్కువ కదా, అందువల్ల ఇక్కడ డాట్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అంటే రెండు వైపులా ఒక ఇంచ్ ఉంది, ఇటు సైడ్ ఒక వన్ ఇంచ్కి అలాగే ఇటు సైడ్ కూడా ఒక ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అంటే బస్ట్ క్రింద మెజర్మెంట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి, నోట్ చేసుకోవాలి. ఏడున్నర ఇంచెస్ వచ్చింది కదా, సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని క్రాస్గా కలుపుకోవాలి. ఇలా కరెక్ట్గా ఖర్చు వైపు ఎంత క్లాత్ కావాలో అంత మార్క్ చేసుకోవాలి, లేదంటే మనకి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ మిడిల్లో గ్యాప్ని ఇలా నోట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ సైడ్ నాలుగు ఇంచెస్ ఉంది, మిడిల్లో వచ్చేసి రెండు పావు ఇంచెస్ ఉంది, అలాగే సైడ్ జాయింట్ వైపుకి రెండు పావు ఇంచెస్ ఉంది. ఓకేనా? ఇలా ఈ మూడు ప్లేసెస్లో ఎంతైతే గ్యాప్ ఉందో ఈ గ్యాప్ని నోట్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చును కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. అప్పుడే మనకి hooks belt and kaja belt side gap అనేది అస్సలు రాదనమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి front part క్లాత్ని ఇలా తగ్గించాలి. ఫ్రంట్ సైడ్ కూడా ఈ నెక్ దగ్గర బ్రాడ్ కావాలంటే బ్రాడ్ ఇవ్వాలి. ఈ కస్టమర్ ముందే చెప్పారు బ్రాడ్ వద్దు అన్నారు, అందువల్ల నేను ఇక్కడ మార్కింగ్ని అయితే నీట్గా కట్ చేశాను.
బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు shapebelt అనేది కొంచెం పెద్దదిగా వస్తుంది. కానీ shapebelt మరీ పెద్దదిగా కట్ చేసాము అంటే పొట్ట మీదికి వచ్చేస్తుంది అనమాట. shapebelt అనేది చెస్ట్ తక్కువ కదా, shapebelt మరీ పెద్దదిగా ఇచ్చేస్తే పొట్ట మీదికి ప్రెస్ అయినట్టుగా ఉంటుంది. అందువల్ల షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం గమనించారా, ఇలా బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకుంటే మనకి చాలా ఎక్కువ గ్యాప్ ఉంది. ఇంత గ్యాప్తో మనం షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే shapebelt మరి పొట్ట మీదకి వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలి అంటే షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామా ఫ్రెండ్స్. రెండు లేయర్స్ నీట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకొని నెక్స్ట్ మనకి ఖర్చు వైపుకి అంటే మిడిల్లో డాట్ కోసం క్లాత్ పోను మనకి షేప్ బెల్ట్లోకి అలాగే ఖర్చులోకి ఎంత పొడవు కావాలో అంత పొడవుతో షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఒక లైన్ అయితే డ్రా చేశాను. నీట్గా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ shapebelt పొడవు కోసం మనకి ఖర్చుతో సహా మార్కింగ్ తీసుకోవాలి. కరెక్ట్గా నేనైతే పది ఇంచెస్కి తీసుకుంటున్నాను. మిడిల్లో ఐదు ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ ప్లేస్లో మనకి నాలుగు ఇంచెస్ వరకు ఉందన్నమాట. అంటే ఫస్ట్ ప్లేస్లో నాకు నాలుగు ఇంచెస్కి ఉంది, కానీ ఖర్చు కోసం ఐదు ఇంచెస్ వరకు తీసుకోవాలి. అంత పెద్ద shapebelt వస్తే పొట్ట మీదికి shapebelt వచ్చేస్తుంది కాబట్టి సైడ్ కరెక్ట్గా నాలుగు ఇంచెస్ వచ్చింది. సేమ్ మెజర్మెంట్ని ఇలా మార్క్ చేసుకున్నాను. అలాగే మిడిల్లో రెండు ఇంచెస్ ఉంది, మూడు ఇంచెస్కి మార్క్ చేశాను. ఎండ్లో కూడా రెండు పావు ఇంచెస్ ఉంది, మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున మనం మార్క్ చేసేటప్పుడు కర్వ్ షేప్ రావాలి. మనకి ఎలా వచ్చిందో అలా కట్ చేసేయకూడదు. ఇలా కొంచెం కర్వ్ షేప్ రావాలి, స్ట్రైట్గా రాకూడదు. గమనించారా, ఇలా స్ట్రైట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా వచ్చింది అంటే ఫ్రంట్ సైడ్ పట్టినట్టు వస్తుందన్నమాట. కాబట్టి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ కరెక్ట్గా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రింది వైపు నుంచి ఒక ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే shapebelt మరీ పెద్దదిగా వస్తే బాగుండదు కదా, పొట్ట మీదికి వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అప్పుడే front part ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఇలా కొంచెం కర్వ్ షేప్ రావాలి. మరీ ఇలా స్ట్రైట్గా ఉంది, కర్వ్ షేప్ వస్తేనే చెస్ట్ అనేది లూజ్ వస్తుందన్నమాట. అందువల్ల కొంచెం కర్వ్ షేప్ అయితే ఇస్తున్నాను. ఒక పావు ఇంచు డౌన్కి ఇచ్చేసాను.
కరువుకి సాగే గుణం ఉంటుంది. చెస్ట్ని టైట్గా పట్టినట్టు లేకుండా క్రాస్ ఉండడం వల్ల నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అనేది. అందువల్ల ఖచ్చితంగా shapebelt కానీ front part క్రింది వైపున కానీ ఖచ్చితంగా ఇలా కరువు షేప్ అనేది రావాలి. ఒకవేళ మీరు షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఈ పై వైపున ఇలా కరువు షేప్ వచ్చేలా మాత్రమే కట్ చేయండి, స్ట్రెయిట్గా అస్సలు చేయొద్దు. ఎందుకంటే చెస్ట్ని టైట్గా పట్టి అదిమేస్తుంది. కరువు షేప్ ఉండడం వల్ల అక్కడ కొంచెం క్రాస్గా ఉంటుంది కాబట్టి చెస్ట్ని ఫ్రీగా పట్టి ఉంచుతుంది అనమాట. shapebelt మరి పొట్ట మీదికి రాకుండా ఇలా క్రింది వైపున నీట్గా కట్ చేసుకోవాలి. Back part, front part, sleeves part, shape బెల్ట్ని కట్ చేసుకున్నాను కదా. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.